కోట్ల రూపాయల వరకు నష్టం జరిగింది అని ఇనిషియల్ గా ఒక ఫిగర్ కి అలైవ్ కావడం జరిగింది కొని ఆయన చెప్పిన మేరకైనా కేంద్ర ప్రభుత్వం మనకు సాయం చేస్తున్నా అంటే వాళ్ళ టీంలు వస్తున్నారు అంచనాలు వేసుకుంటున్నారు వెళ్ళిపోతున్నారు తప్పితే ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఇంతవరకు సాయం చేసింది లేదు ఎందుకు ఇంత చిన్న చూపు అని అనుకుంటున్నాం పక్కన బీహార్కు పదివేల కోట్ల రూపాయలు ఇచ్చారు మరి ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు ఇవ్వటం లేదు ఆంధ్ర రాష్ట్రం ఈరోజు బీజేపీ పార్టీకి ఎంపీలను ఇస్తే కదా ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది మరి అలాంటప్పుడు ఆంధ్ర రాష్ట్రం పట్ల నీకు ఎందుకింత సవతి తల్లి ప్రేమ ఎందుకింత చిన్న చూపు అవమానించడం కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం మోడీ గారు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు మన రాష్ట్రానికి ఎందుకు రావటం లేదు ఆంధ్ర రాష్ట్రాల్లో ఎందుకు అడుగు పెట్టడం లేదు మీరు ఇదివరకు ఇచ్చిన హామీలన్నీ ఎందుకని మద్దతిస్తున్నారు బీజేపీ అధికారంలో ఉన్నంత మాత్రాన మనకు ఒరిగింది ఏమిటి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నది మన వల్ల అయితే మరి మనకు ఏం చేస్తుంది బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఇది వరకు కూడా కొంప కొల్లేరైనట్టు రైల్వే శాఖ మంత్రికి కూడా కనీసం ఇక్కడ మంచి నీటికి కూడా దిక్కులేదు అని రాయటం జరిగింది కనీసం మంచి నీళ్ళైనా ఇచ్చిందా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయండి చాలా మందికి అందడం లేదని అందిన వారికి కూడా స్టోర్ బియ్యం ఇచ్చారు సనబియ్యం ఇవ్వలేదు అది కూడా తినే పరిస్థితిలో లేదు అని వాపోతున్నారు మరి వీటన్నిటికీ ఏం సమాధానం చెప్తారు కనీసం మంచి నీళ్ళు లేఖలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది కనీసం మంచినీళ్ళు కూడా ఇక్కడ లేవు అని ఇది రైల్ నీరు ఈ బాటల్ తయారయ్యేది మన ఆంధ్రప్రదేశ్ లో విశాఖపట్నంలో రైల్వేస్ వాళ్ళు దీన్ని తయారు చేస్తారు ఇదే విజయవాడ నగరం ఇదే విజయవాడ సంవత్సరానికి ఆరు వేల కోట్ల రూపాయలు ఆదాయం ఇస్తుంది సౌత్ సెంట్రల్ రైల్వేస్కి మరి విజయవాడలో ఇంత ఆదుకోవాల్సిన అవసరం లేదా రైల్ నీరు మీరు తయారు చేస్తున్నారు మా విజయవాడలో అవసరం ఉంది విజయవాడ డివిజన్ కోట్ల రూపాయలు సంవత్సరం సంవత్సరము మీకు ఆదాయం ఇస్తుంది దయచేసి నీళ్లు పంపించండి అని మేము లేఖ రాయడం జరిగింది మరి కనీస మంచినీళ్ళకైనా స్పందించిందా బీజేపీ పార్టీ అంటే ఇంతవరకు లేదు కనీసం మంచినీళ్ళు కూడా ఇచ్చే పరిస్థితిలో బీజేపీ పార్టీ లేదు అంటే వాళ్ళ హృదయం ఎంత కఠినం అయిపోయాయో ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రజలు మరి కనీస మంచినీళ్ళు కూడా మనకి ఇవ్వకపోతే చంద్రబాబు గారు ఎందుకు మద్దతు ఇస్తున్నారో సమాధానం చెప్పాలి ఇది బీజేపీ వైఖరి ఇక్కడ పుడిమేరులో ఇంత ప్రమాదం జరిగింది ఇంత ముందున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం ఇప్పుడు మీరు బురదని ఒకరి మీద ఒకరిని రుద్దే ప్రయత్నం చేస్తున్నారు నిజానికి కారకులు ఎవరు అని ఆలోచన చేస్తే ఒకసారి వెనక్కి వెళ్తే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాగే గుడమేరు మళ్ళీ ఓవర్ఫ్లో కాకూడదు అన్న ఉద్దేశంతో ఆపరేషన్ కొల్లూరు చేపట్టారు ఆపరేషన్ కొల్లూరు అంటే గుడమేరు నుంచి నీళ్ళు నగరంలోకి ఓవర్ఫ్లో కాకుండా న్యాచురల్ ఫ్లో కొల్లూరుకు వెళ్లాల్సి ఉంది కానీ ఆ కొల్లూరు రూట్ మొత్తం ఆక్రమణకు గురై ఎన్క్రోచ్మెంట్స్ గురై ఈరోజు బ్లాక్ అయిపోయింది కాబట్టి రోజు వరద వచ్చిందని రాజశేఖర రెడ్డి గారు గ్రహించి ఆపరేషన్ కొల్లూరు చేపట్టారు కొల్లేరు చేపట్టారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆపరేషన్ కొల్లేరులో ఎంత వీలైతే అంత వేల ఎకరాలను ఎంక్రోచ్మెంట్స్ నుంచి కాపాడారు కాబట్టి కొంతవరకు బతికింది కానీ తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు మళ్ళీ ఎంక్రోచ్ అయితే ఎందుకని ఏ ప్రభుత్వం అయినా ఒకటి కూడా చేయలేదు పదిహేడు కిలోమీటర్లు బొడిమేరు నగరం నుంచి పోతే అవుతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నారు ఆపద వచ్చిన తర్వాత ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటున్నారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆపరేషన్ కొలేనే కాకుండా బొడిమేరు మరవతూలు కూడా చేయించారు ఆ తర్వాత ఒకరైనా ఒక ముఖ్యమంత్రి అయినా మళ్ళీ ఒక పైసా అయినా మరమత్తుల మీద పెట్టారా చంద్రబాబు గారు ఏమో కాంట్రాక్ట్ ఇచ్చారట జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ రద్దు చేశారట కానీ చేసింది ఎవరు ఎవరూ చేయలేరు